మిత్రులారా, దాశరథి శతకంలో నుంచి ఈ యొక్క పద్యాన్ని వినండి. శ్రీ రఘురామచారు తులసీదళదామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వారకబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారకనామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. దీని అర్థం ఏంటంటే, సంపత్కరమైన ఇక్ష్వాకు వంశమునకు చెందిన రఘుమహారాజు యొక్క వంశమునందు జన్మించినవాడా, సొగసైన తులసీదళములచే కూర్చబడిన దండను ధరించువాడా, శాంతి ఓర్పులు అనడి ఇంపైన గుణములచే ప్రకాశించువాడా, ముల్లోకములందు పొగడదగిన పరాక్రమ లక్ష్మియే ఆభరణముగా కలిగినవాడా, అడ్డుకొనుటకు అలవిగాని కబంధుడు అను రాక్షసుని వధించినవాడా, ప్రపంచమందలి మనుజుల యొక్క పాపములనడి సముద్రములను దాటింపగల రామా అను పేరు గలవాడా, దయకు సముద్రము వంటివాడా, భద్రాచలముపై నివాసము గల దశరథ మహారాజు కుమారుడవైన ఓ రామా, నీకు నమస్కారములు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. స్వస్తి.